విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలన్నారు సిద్దిపేట జిల్లా అదనపు కలెక్టర్ గరీమా అగర్వాల్. చదువుకుంటేనే భవిష్యత్ ఉజ్వలంగా ఉంటుందని అందరూ శ్రద్ధగా చదువుకోవాలన్నారు. విద్యార్థులకు ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను జిల్లా అడిషనల్ కలెక్టర్ గరీమా అగర్వాల్ సందర్శించారు. ఈ నెల 21 నుండి 10వ తరగతి వార్షిక పరీక్షలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగే సమాధానాలు రాబట్టారు. క్లాస్ రూమ్లో బ్లాక్ బోర్డుపై వివిధ డయాగ్రాములు వేసి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా పాఠాలు బోధించారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న భోజనాన్ని పరిశీలించారు. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలతో నూతన మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందించాలని ఆదేశించారు. పాఠశాలకు ఆర్ఓ ప్లాంట్ అవసరముందని ప్రిన్సిపల్ సుజాత అడిషనల్ కలెక్టర్ దృష్టికి తీసుకురాగా సానుకూలత వ్యక్తం చేసిన ఆమె అప్పటి వరకు మినరల్ వాటర్ను విద్యార్థులకు ఇవ్వాలని సూచించారు. త్వరలోనే పరీక్షలు ఉన్నందున విద్యార్థులు ఎలాంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా ఎప్పటికప్పుడు పరీక్షించాలని ఏఎన్ఎంలకు సూచించారు. అనంతరం గురుకుల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక తహసీల్దార్ Sanjeev Kumar, MPDO Bhaskar Sharma, MEO Prabhudas, municipal commissioner Srinivasa Reddy, RI శ్రీహరితో పాటు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
థర్డ్ వీక్ ఉండాలి ఇప్పుడు.
అంటే మనకు బుధవారం వచ్చింది కదా మేడం, అక్కడ నుంచి వెయిట్ చేస్తాం.
పాలకూర దాల్, ఘీ, రసం. కర్రీ ఏం చేశారు?
బీట్రూట్.
బీట్రూట్ ఉంది.